ఇప్పుడు మీరు అడిగారు ఈ గత జన్మ ఒకటే, అప్పుడు ఆలోచిస్తే ఇంకో గత జన్మ ఉంటుంది.
ఉంటుంది.
అప్పుడు ఏ జన్మని మీరు ఇంకా పట్టుకుంటే ఏం చేస్తారు?
అసలు అలా ఎన్ని జన్మలు ఉంటాయి?
మన సైకిల్ ఎంతకాలం ఉంటుందో అంత, మనం ఎంత కర్మ చేశామో అంత, మన కర్మని బట్టే ఇదంతా డిసైడ్ అవుతుంది.
ఇన్ని అని చెప్పడానికి లేదు.
మనమే ఇదంతా, ఈ లైఫ్ అంతా, ఈ సిస్టమ్ అంతా మీదే తల్లి. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారో అదే నెక్స్ట్ జన్మలో మీరు డిసైడ్ అవుతారు. అంటే ఉదాహరణకి ఇక్కడ బాగా పుణ్యం చేశారనుకోండి, మంచి సంపన్నమైన కుటుంబంలో పుడతారు.
కానీ అది కూడా మళ్ళీ కర్మే. మంచిగా అనుభవించడానికి వచ్చినా మళ్ళీ జన్మెత్తుతాం. మరి ఎప్పుడు ఇదంతా బ్యాలెన్స్ అయిపోయి ఎప్పుడు తరిగిపోతాయి, ఎప్పుడు జన్మ అంటే ఆశించకుండా.
నిష్కామంగా చేయాలి. అంటే ఇప్పుడు నాకు ఇది ఏం వద్దు. ఉదాహరణకు రోడ్డు పైన ఓ పిల్లాడు కింద పడిపోయాడు. ఆ అబ్బాయికి కింద పడిపోయాక లేపి అతన్ని కూర్చోబెట్టి ఏం కావాలి నాయనా అంటే నాకు ఆహారం కావాలంటే మీరు పుణ్యం వస్తుందని ఓ 400 ఎక్స్ట్రా అయినా డబ్బులు పెట్టి కొనిస్తున్నారు, అతడికి ఆహారం తినిపిస్తున్నారు. కానీ అతడికి సేవ చేస్తున్నారు అనే కాన్సెప్ట్ కాకుండా నాకేమీ అక్కర్లేదు, వాడు అడిగాడు నేను చేస్తున్నాను అనే కాన్సెప్ట్లో చేస్తే చాలు. అది నిష్కామం.
ఒక చిన్న క్వశ్చను, ఏమీ అక్కర్లేదు అనుకోవడంలో కూడా ఒక చిన్న స్వార్థం, ఒక చిన్న ఆశ ఉందిగా ఇక్కడ కూడా.
ప్లీజ్.
అంటే మళ్ళీ జన్మ వద్దు నాకు, కాబట్టి నేనేం ఆశించకుండా ఇక్కడ నేను వీడికి సేవ చేయాలి, ఇది కూడా ఒక రకంగా ఆశే కదా.
దీనికి కూడా సమాధానం చెప్తాను నేను. అక్కడ మీ ఆ థాట్ పెట్టుకోకూడదు తల్లి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను మీకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను, ఎందుకు ఇస్తున్నానంటే నాకు అవసరం లేదు, మీకు అవసరం లేదు, కేవలం ఉపయోగం అని. ఇక్కడ కూడా మన స్వార్థం ఉంది, ఉపయోగం అని.
అవును.
ఆ ఉపయోగం కూడా లేకుండా.